Welcome to Z4 news morning with VK కార్యక్రమానికి స్వాగతం. నేను మీ వంశీ కృష్ణగౌడ్. ప్రతిరోజులాగే ఈరోజు కూడా తెలంగాణకు సంబంధించిన న్యూస్ పేపర్స్ వాటి అనాలిసిస్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. ఆ వార్తల్లోని వాస్తవాలు మనం ఒకసారి తెలుసుకుందాం. మొదటగా ఈనాడు పేపర్. ఈనాడు పేపర్ చూసినట్టయితే మనకు ప్రముఖంగా ఒక శీర్షిక మనకు కనిపిస్తుంది. హైదరాబాద్లో AI data centre cluster, NTT data, NISA సంయుక్తంగా 10,500 కోట్ల పెట్టుబడులు, 562 కోట్లతో రుద్రారంలో తోషిబా ఫ్యాక్టరీ, ముఖ్యమంత్రి సమక్షంలో ప్రభుత్వంతో ఒప్పందాలు, తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి, జపాన్ పారిశ్రామికవేత్తలకు సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం. మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జపాన్ పర్యటనలో ఉన్నారు. జపాన్లోని వివిధ కంపెనీల ప్రతినిధులను, జపాన్కు సంబంధించిన వివిధ ఏజెన్సీలను కలిసి జపాన్ నుంచి మన భారతదేశానికి, తెలంగాణకు పెట్టుబడులు తీసుకొచ్చే లక్ష్యంగా ముందుకు సాగుతున్నటువంటి ఈ పర్యటనలో ఒక 2-3 ముఖ్యమైన అప్డేట్స్ మనం చూసినాం. నిన్నటి వరకు వేరే పెట్టుబడులు అని మనం చూస్తే ఈరోజు కూడా 562 కోట్లతోటి తోషిబా అనేది అంతర్జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు పొందినటువంటి కంపెనీ తోషిబా. ఆ తోషిబా మన దగ్గర రుద్రారంలో హైదరాబాద్ దగ్గర 562 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడ తమ ఫ్యాక్టరీని పెట్టాలని అనుకుంటుంది. అదొక శుభ పరిణామం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఒక వ్యాఖ్యలు చేసిరు. జపాన్ని ఉదయించే దేశం అంటారు. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి టెక్నాలజీని మొదటగా అందిపుచ్చుకునే దేశము. ఏదైనా సంస్కరణలు కానీ, ఆర్థిక సంస్కరణలు కానీ, టెక్నాలజీ కానీ, లేకపోతే అంతర్జాతీయ స్థాయిలో వివిధ అంశాలు, క్షిపణులు, మిగతా అన్ని టెక్నాలజీకి సంబంధించి జపాన్ ప్రపంచంలోకెల్లా ముందుంటుంది, ఫస్ట్ ఉంటుంది. కాబట్టి జపాన్ని ఉదయించే దేశం అంటారు. దానికి సంబంధించి ఒక వార్త మనం ఇక్కడ చూస్తున్నాం. మన రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్: భారత్లో కొత్త రాష్ట్రం మాది, అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న తెలంగాణ మీకు హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది. జపాన్ను ఉదయించే సూర్యుడి దేశం అని పిలుస్తారు. మా ప్రభుత్వ నినాదం తెలంగాణ రైజింగ్. ఈరోజు తెలంగాణ జపాన్లో ఉదయిస్తోంది. తెలంగాణ రైజింగ్ అనే కాన్సెప్ట్ తోటి రేవంత్ రెడ్డి గారు తెలంగాణకు అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంగా వివిధ దేశాల పర్యటనలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా వారు అక్కడ రివర్ ఫ్రంట్ కూడా చూడడం జరిగింది. మూసీ రివర్ ఫ్రంట్ను ఎట్లా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అక్కడ రివర్ ఫ్రంట్ని కూడా ఆయన పర్యటించి అక్కడ కూడా చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. నిజంగా ఈ పెట్టుబడులన్నీ తెలంగాణకు త్వరగా వచ్చి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన పారిశ్రామిక అభివృద్ధి విషయంలో కావచ్చు, ఇక్కడ ఉద్యోగాల కల్పన విషయంలో తెలంగాణ నంబర్ 1గా ఉండాలంటే ఈ పెట్టుబడులు త్వరగా వచ్చేసి మన దగ్గర ఏర్పాటు చేయాలి ప్లాంట్స్ అని చెప్పేసి కోరుకుందాం.
ఒక ముఖ్యమైన అప్డేట్ మనం చూస్తున్నాం. వచ్చే నెలలో ఐఎస్ఎస్కి భారత వ్యోమగామి పయనమవుతున్న శుభాంశు శుక్లా, కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ వెల్లడి. ఈయన మనం గమనించినట్టయితే శుభాంశు శుక్లా ఈయన మరొక చరిత్రకి నాంది పలికే విషయంగా మనం గమనించాలి. మనము చాలా జీకే క్వశ్చన్స్లో ఎంతో కాలంగా ఒక 4 దశాబ్దాలుగా మనం చూస్తున్నాం. 4 దశాబ్దాల క్రితం భారత వ్యోమగామి రష్యా యొక్క సూయజ్ వ్యోమనౌకలో వెళ్ళినటువంటి వ్యక్తి అంతరిక్షంలో అడుగుపెట్టినటువంటి మొదటి వ్యోమగామి రాకేష్ శర్మగా మనం అనేక కరెంట్ అఫైర్స్ లేకపోతే జీకే క్వశ్చన్స్లో మనం చదువుతున్నాం. ఇప్పుడు ఈయన కూడా ఆ రెండో వ్యోమగామిగా చరిత్ర సృష్టించబోతున్నాడు శుభాంశు శుక్లా. ఈయన ఐఎస్ఎస్ అంటే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్, అంటే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఏదైతే స్పేస్లో ఉంటుందో అక్కడికి వెళ్ళి రావడం కోసం ఈయన సెలెక్ట్ అయిండు. ఈయన వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఈయన భారత్ మొత్తం ఈయనకు శుభాకాంక్షలు తెలుపుతుంది. నిజంగా కూడా సక్సెస్ఫుల్గా ఆయన ఐఎస్ఎస్కు చేరుకొని ఆయన చేపట్టాల్సిన కార్యక్రమాలు చేపట్టి తిరిగి సురక్షితంగా రావాలని భారత్ కోరుకుంటుంది. మనం ఇంకొక అప్డేట్, ముఖ్యమైన అంశం, తెలంగాణ అనేది భూ సంస్కరణలు చేపట్టడమే భూభారతి అనే లక్ష్యంగా సాగుతున్న సందర్భంలో గ్రామానికో రెవెన్యూ ఖాతా సెక్షన్ 13(12) ద్వారా వీలు కల్పించిన భూభారతి, నీటి వనరులు, ప్రభుత్వ పట్టా భూములు వివరాల నమోదు ఏటా డిసెంబర్ 31న అచ్చువేసి పదుల పరిచేలా నిబంధన. అంటే మనం చూసినట్టయితే ప్రతి రైతుకి ఒక ఖాతా నంబర్ ఉంటుంది. ఆ ఖాతా నంబర్ ఆ రైతుకు సంబంధించిన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిని కన్సాలిడేటెడ్గా ఒకే నంబర్ పై నుంచి ఎన్ని సర్వే నంబర్లైనా కావచ్చు, ఆ ఖాతా నంబర్లో ఆ రైతుకు సంబంధించిన భూముల వివరాలను పొందుపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఒక ముఖ్యమైన అప్డేటు. భూభారతిలో ఒక గ్రామాన్ని, ఒక రెవెన్యూ గ్రామాన్ని ఒక ఖాతా బుక్గా, అంటే రెవెన్యూ గ్రామానికి సంబంధించిన అన్ని రకాల విషయాలు, అంటే నీటి వనరులు, ప్రభుత్వ భూములు, పట్టా భూములు, అన్ని వివరాలకు సంబంధించి ఒకే గొడుగు కిందికి, ఒకే ఖాతా నంబర్ కిందికి వేసి ఆ అన్ని వివరాలు అందులో పొందుపరుస్తారు. దాంట్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేసి మార్పులు చేర్పులు ఏదున్నా కానీ ప్రతి ఇయర్ డిసెంబర్ 31కి వాటిని మళ్ళీ రీపబ్లిష్ చేస్తారని చెప్పేసి చెప్తున్నటువంటి ముఖ్యమైన అప్డేట్ ఇది. గంట కురిసింది, నగరం జడిసింది. హైదరాబాద్లో ఈదురుగాలులు, వాన భీభత్సం, కూలిన చెట్లు, స్తంభించిన జనజీవనం, పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం, మెదక్, సిద్దిపేట జిల్లాల్లో పంటలకు నష్టం, నర్సాపూర్ పట్టణంలో వరి పైరు దెబ్బతిని రైతు గుండెపోటు. మెదక్ జిల్లా చేగుంటలో జాతీయ రహదారిపై ఆరబెట్టిన ధాన్యం కొట్టుకుపోవడంతో ఒక చోటికి చేరుస్తున్న మహిళా రైతు అని చెప్పేసి మనం ఈ అప్డేట్ చూస్తున్నాం. నిజంగా బాధాకరం. అకాల వర్షాలు రైతులను నష్టపరుస్తున్నాయి, రైతులకు కన్నీళ్లే మిగులుస్తున్నాయి. కాబట్టి ఈ రకంగా నిన్న మెదక్, సిద్దిపేట జిల్లాల్లో పిడుగులు కూడా పడ్డాయి. చాలా వర్షాలకు రైతులు ఇబ్బంది పడ్డారు. వరి ధాన్యం పండించిన రైతులైతే వారికి నిద్రలేని రాత్రులే గడుస్తున్నాయి. ఎందుకంటే ఆరుగాలం కష్టపడ్డ పంట చేతికి వచ్చే సమయంలో ఇలా వర్షార్పణం అయితే వారి బాధ వర్ణనాతీతం. కాబట్టి వెంటనే దెబ్బతిన్న రైతులను కూడా ఆదుకోవాలి, తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి. వెంట వెంటనే స్పీడ్గా పెండింగ్ పెట్టకుండా వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసేలా కొనుగోలు కేంద్రాల్లో ఉన్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయా జిల్లాల మంత్రుల్ని ఈ సందర్భంగా మనం కోరుతున్నాం. ఇంకొక ముఖ్యమైన అంశం ఇక్కడ చూస్తున్నాం మనం. 30 ఏళ్ల లోపే పుట్టెడు కష్టాలు, కుటుంబాలను చిదిమేస్తున్న రోడ్డు ప్రమాదాలు, భర్తకు దూరమైన బాధను మరవక ముందే మీద పడుతున్న బాధ్యతలు, పిల్లల పోషణకు వితంతుల కాయకష్టం, ప్రభుత్వానికి సాయానికి ఎదురుచూపు. ఇదొక ఈనాడు మెయిన్ పేపర్లో ఇటువంటి ఐటెం నిజంగా అంటే ఏదో కరెంట్ అంశానికి సంబంధించో లేకపోతే రాజకీయ అంశాలకు సంబంధించో ముఖ్యమైన పేపర్లలో ఫ్రంట్ పేజీలో వేయడం జరుగుతుంది. కానీ ఇది ఒక స్టోరీ వేయడం జరిగింది. ఏమైతుందంటే రోడ్డు ప్రమాదాల బారిన పడి లేకపోతే ప్రకృతి వైపరీత్యాల బారిన పడి అనుకోని ప్రమాదాలు జరిగి చాలామంది 30 ఇయర్స్ లోపే వాళ్ళు పెళ్లి చేసుకున్న మహిళలు పిల్లల్ని కానీ వారు జీవితాన్ని ఇంకా చూడకముందే వారి భర్తలను కోల్పోయి వారి జీవితం చిదిమేసే పరిస్థితి ఉంది. ఈ సంఖ్య చాలా ఎక్కువ అవుతుంది తెలంగాణ రాష్ట్రంలో. రోడ్డు ప్రమాదం వల్ల మెజారిటీ చనిపోతున్నారు. 20 నుంచి 30 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు కావచ్చు, 30 నుంచి 35 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు కావచ్చు. వాళ్ళు సడన్గా చనిపోవడం వల్ల ఆ కుటుంబం రోడ్డున పడుతుంది. ఆ పిల్లల భారం మోయలేక, కుటుంబాన్ని పోషించలేక 30 ఇయర్స్ లోపే మహిళలు వారి కష్టాలను చూస్తున్నారు, కన్నీళ్ళే మిగులుతున్నాయి. పిల్లలు పోషించుకోవాలి, కుటుంబాన్ని చూసుకోవాలి, కుటుంబ పోషణ, పిల్లలను చదివించడం అంటే వారికి బాధ అవుతుంది. వీరందరూ కూడా ప్రభుత్వం యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇటువంటి అకాల మరణం చెందినటువంటి చిన్న ఏజ్ పిల్లలు ఉన్నటువంటి కుటుంబాలకు సంబంధించి ఒక మంచి పథకం తీసుకొచ్చి వారికి ఒక భరోసా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. నిజంగా రైతు భరోసా అనేది చాలా గొప్పమైన స్కీమ్. నిజంగా భూమి ఉన్న రైతులకు సంబంధించి ఆ రైతు బీమా కింద వారికి డబ్బులు రావడం జరుగుతుంది. 5 లక్షల రూపాయలు అని అంటే ఆ కుటుంబానికి ఒక భరోసా ఉంటుంది, కుటుంబానికి ఒక కాన్ఫిడెన్స్ ఉండి పిల్లల్ని చదివించే విషయంలో కావచ్చు, కుటుంబ పోషణకు సంబంధించి ఒక అండగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ భూమి లేని వాళ్ళకి ఆ పరిస్థితి లేదు. భూమి లేని, గుంట భూమి కూడా లేని వ్యక్తులకు ఇలా అకాల మరణం చెందితే వారికి ఇన్సూరెన్స్ వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఒక మంచి ఇన్సూరెన్స్ స్కీమ్ని ఈ ప్రభుత్వం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుందాం. ఇది ఈనాడుకు సంబంధించి. నెక్స్ట్ సాక్షి దినపత్రిక చూస్తే సాక్షిలో కూడా పెట్టుబడులు 11,062 కోట్లు, హైదరాబాద్లో 10,500 కోట్లతో 400 మెగావాట్ల ఏఐ డేటా సెంటర్ క్లస్టర్ అని చెప్పేసి వార్త మనం చూస్తున్నాం. సంయుక్తంగా ఏర్పాటుకు ముందుకు వచ్చిన దిగ్గజ సంస్థ ఎన్టీటీ డాటా, నైసా నెట్వర్క్స్. ఇది ఈ వార్త యొక్క సారాంశం, మనం ఇంతకుముందే చెప్పుకున్నాం.
నెక్స్ట్ మరొకమైన ప్రధానమైన వార్త ఏంటంటే డయాగ్నోస్టిక్స్ డల్, పేదలకు పూర్తి స్థాయిలో ఉపయోగపడని ప్రభుత్వ వైద్య పరీక్షల కేంద్రాలు, సిబ్బంది కొరతతో చాలా కేంద్రాల్లో నిరుపయోగంగా పరికరాలు, మరికొన్ని హబ్లలో అందుబాటులో లేని రీఏజెంట్లు, 134 పరీక్షలకు గాను 30-40 టెస్టులకే పరిమితమవుతున్న వైనం, పరీక్షల ఫలితాల కోసం రోగులు 2 రోజులు నిరీక్షించాల్సిన పరిస్థితి, పేదలు అనివార్యంగా ప్రైవేటు డయాగ్నోస్టిక్ సెంటర్లకి ఆశ్రయిస్తున్న దుస్థితి. గత బీఆర్ఎస్ సర్కారు వైద్య రంగంలో ఉన్నటువంటి విప్లవాత్మక మార్పులు తీసుకురావడంలో ఇది కూడా ఒక ముఖ్య ముందడుగు అని చెప్పవచ్చు. ఎందుకంటే పేదలకి ప్రభుత్వ దవాఖానాలలో టెస్టులు జరగాలంటే ఆ టెస్టులు చేసే పరిస్థితి లేకపోవడం వల్ల ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్స్కి వెళ్ళి వేలాది రూపాయలు డబ్బులు వృధా అవుతుంది అనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం నాటి బీఆర్ఎస్ సర్కారు ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్ని, తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్ ప్రభుత్వ పనితీరు ఎట్లా ఉంటుందంటే మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం, ఒక ప్రైవేటు విద్యాసంస్థ కావచ్చు, ఒక ప్రభుత్వ విద్యాసంస్థ కావచ్చు, ఎంత తేడా ఉంటుంది వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాటి మెయింటెనెన్స్ విషయంలో మనం చూస్తాం. ప్రభుత్వ దవాఖానా కావచ్చు, ఒక యశోద హాస్పిటల్ కావచ్చు, ఎంత తేడా ఉంటుందో మనం చూస్తాం. ఇది కూడా అదే పరిస్థితి దాపురించింది. ప్రభుత్వ రంగంలో నిర్లక్ష్యానికి గురి కాబడతాయి ఏ రంగమైనా అని చెప్పేసి మరొకసారి ఉదాహరణగా చూస్తున్నాం. కోట్లాది రూపాయలు వెచ్చించినటువంటి పరికరాలు, అన్ని టెస్టులకు, సిటీ స్కాన్లకు సంబంధించి ఎక్స్రేలు, ఆ బ్లడ్ టెస్టులకు సంబంధించిన అన్ని మిషనరీలు తెచ్చి ప్రభుత్వ దవాఖానలో పెట్టి డయాగ్నోస్టిక్ సెంటర్స్ పెడితే వాటిని నిరుపయోగంగా చేస్తున్నారు. చాలా ప్లేస్లలో సిబ్బంది లేరు. టెస్టులున్న రియేజెంట్స్ అంటే వాటికి సంబంధించిన కెమికల్స్ ఇవ్వడం లేదు కాబట్టి టెస్టులు చేయలేకపోతున్నాం అని అంటే నిజంగా కోట్లాది రూపాయలు వెచ్చించిన ప్రజాధనాన్ని ఇట్లా మెయింటెనెన్స్ లేకుండా వృధాగా కోట్ల రూపాయలు వృధా చేస్తుంటే అది బాధాకరం. వీటిని వెంటనే తీసుకోవాలి, వాడుకలోకి తీసుకోవాలి, వాటికి సంబంధించిన సమస్యలు పరిష్కరించాలి, వాటికి సంబంధించిన కెమికల్స్ ఇవ్వాలి, సిబ్బంది కొరతను ఫుల్ఫిల్ చేసి పేద రోగులకు న్యాయం చేయాలని కోరుకుందాం. నిజంగా ఒక బాధతోటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు మాత్రమే ప్రభుత్వ దవాఖానకి వెళ్తారు, వాళ్ళు డబ్బు లేని వ్యక్తులే వెళ్తారు. వాళ్ళ నుంచి టెస్టుల కోసం ఇంకా వేలాది రూపాయలు కూడా గుంజే పరిస్థితి ఉంటే అది బాధాకరం. ఇది ప్రభుత్వాలు ఆలోచించాలి, వైద్య ఆరోగ్య శాఖ మీద దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా కోరుకుందాం. ఇది సాక్షి పేపర్కి సంబంధించి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ దినపత్రిక, మహిళా సైన్యం సిద్ధం చేద్దామని ఒక ప్రముఖమైన వార్త మనం చూస్తున్నాం. మహిళా సైన్యం సిద్ధం చేద్దాం. కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు బీఆర్ఎస్ సుప్రీం ఒక సమావేశం ఏర్పాటు చేసిరు. మహిళా నాయకులతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఎర్రవెల్లిలోని తన నివాసంలో ఒక స్ఫూర్తి నింపే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ మనం చూసినట్టువైతే తెలంగాణ అస్తిత్వ పతాకాన్ని శాశ్వతంగా నిలుపుదాం, మహిళలకు మనమే అస్త్ర శస్త్రాలను అందించాలి, వారిలో నాయకత్వ పటిమను పెంపొందించాలి, రేపటి కోసం మహిళా సమాజాన్ని సన్నద్ధం చెయ్యాలి. ఇది ఒక రాజకీయ పార్టీగా బీఆర్ఎస్పై గురుతర బాధ్యత. ప్రతి మహిళలో తెలంగాణ భావనను పాదుకొల్పాలి, అప్పుడే తెలంగాణ శ్రేయస్కరంగా సుభిక్షంగా ఉంటుంది. అన్ని వర్గాల మహిళలను భాగస్వామ్యం చేయాలి.
వచ్చే నెలలో విస్తృతస్థాయి సమావేశం నిర్వహిస్తాం, బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈ స్టేట్మెంట్స్ని మనం ఆలోచిస్తే ఒక రాజకీయపరమైన విజన్ ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఈ రోజు కోసం కాదు, వచ్చే దశాబ్దం కోసము, వచ్చే ఇంకా 2 దశాబ్దాల తర్వాత ఈ ప్రాంతం ఎలా ఉండాలి, ఏ రంగాలు ఎట్లా ముందుకు పోవాలని ఒక విజన్, దీర్ఘ దృష్టి ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఈ రకంగా ఒక సమావేశం ఏర్పాటు చేయడము ఒక ఆలోచించదగ్గ విషయం. ఎందుకంటే రేపటి రోజులలో మహిళా రిజర్వేషన్ల బిల్లు ప్రవేశపెట్టబడుతుంది. 5 ఏళ్లకో 6 ఏళ్లకో మహిళా రిజర్వేషన్ బిల్లు వచ్చే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ పార్లమెంట్ బిల్లు ప్రవేశపెట్టే పరిస్థితి ఉంటుంది. అంటే మహిళా రిజర్వేషన్లను అమలు చేసే అవకాశం ఉన్నది. అంటే మహిళలకి ఈ అవకాశం వస్తే దాదాపు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చట్టసభల్లో మహిళలే ముందుండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అప్పటికి మనం సిద్ధం కావాలి, మహిళా నాయకత్వాన్ని పెంపొందించాలి, వారిని ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, లేకపోతే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా వారికి పనిచేసే అవకాశాన్ని, అనుభవాన్ని ఇప్పటి నుంచే వారికి ఇవ్వాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ అధినేత ఈ రకమైన స్టేట్మెంట్స్ చేసిండని మనం అనుకోవచ్చు. ఇక్కడ కేటీఆర్ గారికి సంబంధించి ఒక ప్రధానమైన వార్తా అప్డేట్ మనం చూస్తున్నాం. అక్కడ గడబిడ, ఇక్కడ గప్చుప్, సెంట్రల్ సైలెన్స్. కేంద్రం మౌనం వెనుక మర్మం ఏమిటి? తన పరిధిలోని ఎస్యూలో కాంగ్రెస్ సర్కార్ దమనకాండ. 20 రోజులు అరాచకం జరిగిన కిమ్మనని మోడీ సర్కార్. అటవీ వన్యప్రాణి ఆర్థిక ఉల్లంఘనలకు పాల్పడిన సైలెంట్. సాక్షాత్తు సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించిన గప్చుప్. ఇంప్లీడ్ ఇవ్వాల్సిన చోట నిమ్మకు నీరెత్తినట్టున్న బీజేపీ సర్కార్. చిన్న కేసులో వాయువేగంతో స్పందిస్తున్న ఈడీ, సిబిఐ. బెంగళూరులో కుక్క, తమిళనాడులో ఇసుక కేసులపై అమితాసక్తి. అంటే బెంగళూరులో ఏదో కుక్కకు సంబంధించి, తమిళనాడులో ఇసుకకు సంబంధించి పర్యావరణ విధ్వంసం జరుగుతుందని కేంద్రం డైరెక్ట్గా ఎంటర్ అయ్యి అక్కడికి సంబంధించిన కేసులు వేస్తే, ఇక్కడ ఇంత ఘోరం జరుగుతున్న హెచ్యు అనేది సెంట్రల్ పరిధిలో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి కేంద్రీయ విశ్వవిద్యాలయమే Hyderabad central university. Hyderabad central యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల్లో ప్రకృతి విధ్వంసం జరిగితే నరేంద్ర మోడీ బీజేపీ సర్కార్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి, bandi sanjay లాంటి మంత్రులు కానీ అసలు ఎందుకు స్పందించలేదు, దీని వెనుక ఉన్న మర్మం ఏమిటి అని చెప్పేసి కేటీఆర్ గారు ప్రశ్నించడం జరుగుతుంది. నిజంగా స్పందించాల్సిన అవసరం ఉండే. ప్రతి దానికి బీజేపీ నాయకులు కానీ మోడీ గారు కానీ స్పందిస్తే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద విధ్వంసం జరుగుతుంటే దాన్ని అడ్డుకోవాల్సింది అసలు ప్రయత్నం కూడా చేయకుండా ఉండడం వెనుక, దీని వెనుక ఆంతర్యం ఏమిటి అని చెప్పేసి కేటీఆర్ గారు ప్రశ్నించడం జరిగింది.
ఇక్కడ కమ్యూనిస్ట్ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తులం బంగారం సాధ్యం కాదు, ప్రభుత్వ ఉద్యోగుల జీతాలకు ఇబ్బంది ఉంది, ఇక తులం బంగారం ఏడికెళ్ళి ఇస్తారని చెప్పేసి ఆయన ప్రభుత్వంలో లేడు కానీ ఆయన్నే స్టేట్మెంట్ ఇచ్చేసినాడు. కాంగ్రెస్ పార్టీకి అంటే వాళ్ళు కమ్యూనిస్టులకు ఉన్న అలవాటు ఏంటంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వైపే ఉంటారు కాబట్టి తెలుగుదేశం ఉంటే తెలుగుదేశం, బీఆర్ఎస్ ఉంటే బీఆర్ఎస్, కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ వైపే ఉండి వారు నాయకత్వాన్ని పెంపొందించుకొని ఒకటో రెండో ఎమ్మెల్యేలు సీట్లు తెచ్చుకుంటారు. ఆయన ప్రభుత్వంలో భాగం ఉన్నట్టు, నేనే ప్రభుత్వంలో మంత్రిగానో లేకపోతే ఇంకే రకంగా ఉన్నట్టు ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తారన్న హామీగా సాధ్యం కాదు అని చెప్తున్నాడు. అసలు ఖజానాల లోటు బడ్జెట్ ఉండి అసలు ప్రభుత్వ ఉద్యోగులకే జీతాలు ఇవ్వలేని దుస్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉందని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన వార్తలు చూస్తే నెక్స్ట్ ఆంధ్రజ్యోతి వార్తలు చూద్దాం. ఆంధ్రజ్యోతిలో కూడా ఈ పెట్టుబడులకు సంబంధించిన అంశమే బ్యానర్ ఐటంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక ముఖ్యమైన వార్త మనం చూస్తున్నాం. ఆర్ఎస్ఎస్ తరహాలో ప్రజల్ని కలవండి, పథకాలను క్షేత్రస్థాయికి తీసుకెళ్ళండి, కేవలం మీడియా సోషల్ మీడియాను నమ్ముకుంటే సరిపోదు, బూత్ స్థాయి నుంచే పార్టీ నిర్మిద్దాం, కాంగ్రెస్ నేతలతో మీనాక్షి నటరాజన్. పొద్దున్న లేస్తే ఆర్ఎస్ఎస్ను, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని విమర్శించే కాంగ్రెస్ పార్టీ ఆర్ఎస్ఎస్ను తిట్టడానికే మేము ఉన్నామని చెప్పేసి నిరూపించుకొని అనేక సార్లు విమర్శించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆర్ఎస్ఎస్ను ఆదర్శంగా తీసుకోవాలనడం హాస్యాస్పదం. వాళ్ళు మీనాక్షి నటరాజన్ చెప్పిన స్టేట్మెంట్ చూస్తే నవ్వొస్తుంది. ఎందుకంటే పొద్దున్న లేసే వీళ్ళు ఆర్ఎస్ఎస్ని తిడతారు, మళ్ళీ ఇప్పుడు ఆర్ఎస్ఎస్ని ఆదర్శంగా తీసుకొని ఆర్ఎస్ఎస్ లాగా పనిచేయాలని మీనాక్షి నటరాజన్ ఈ స్టేట్మెంట్ ఇస్తే ఇది ఒకటి ఆలోచించదగ్గ విషయమే. మంచిని ఎక్కడైనా తీసుకోవాలి, చెడుని ఎక్కడి నుంచైనా వదిలేయాలనేది మన పెద్దలు చెప్తుంటారు. కాబట్టి వారు చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే కన్స్ట్రక్టివ్గా పనిచేయాలి. ఆర్ఎస్ఎస్ అనేది ప్రచారాలకు దూరంగా ఉండి కింది స్థాయి నుంచి పనిచేసి ఒక వ్యవస్థను, ఒక పనిని తీసుకున్నప్పుడు దాన్ని కింది స్థాయి నుంచి నిర్మాణం చేసుకుంటూ వచ్చి ఒక బలమైన శక్తిగా పనిచేస్తుంది. కాబట్టి ఆ రకమైన స్ఫూర్తితోటి కాంగ్రెస్ పార్టీ నాయకులు పనిచేయాలని చెప్పేసి ఈమె స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ ప్రేమ నగరం, మిస్ వరల్డ్తో తెలంగాణ ముందుకు ప్రపంచం. చేనేత చీరలు, ఆభరణాలు పరిచయం చేయాలి, వచ్చిన వారికి మన ఆతిథ్యాన్ని, సంస్కృతిని చూపించాలి. ఎక్కడి నుంచి వచ్చామన్నది కాదు, ఎక్కడికి వెళ్ళాలనేదే ముఖ్యం. ఆ దిశగా మహిళలు ముందుకెళ్ళాలి. మహేష్ బాబు అంటే ఇష్టం, తెలుగులో నటిస్తానేమో అని చెప్పేసి మిస్ వరల్డ్ నందిని గుప్తా చేసినటువంటి మిస్ ఇండియా అంటే మిస్ ఇండియా వరల్డ్ అంటే ఈ మిస్ వరల్డ్ పోటీలకు ఎన్నికైనటువంటి మిస్ ఇండియా ఆమె నందిని గుప్తా. ఆయన రాజస్థాన్ రాష్ట్రం నుంచి మామూలు కుటుంబం నుంచి వచ్చిన ఈమె ఈరోజు మిస్ వరల్డ్ పోటీలకు మన భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహిస్తుంది. నిజంగా కొంత మనం ఏంది అంటే తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను అంతర్జాతీయ స్థాయిలో తీసుకుపోవడానికి ఈ మిస్ వరల్డ్ పోటీలు కూడా ఉపయోగపడతాయి. వారు ఏంటంటే పోచంపల్లి చీరలకు సంబంధించి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది, యాదగిరి గుట్టకు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మన తెలంగాణ ప్రాంత సంబంధించిన విషయాలు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్ వేదిక జరుగుతున్న సందర్భంలో నందిని గుప్తా ఈ రకంగా స్టేట్మెంట్ చేయడం జరిగింది. మిస్ వరల్డ్ పోటీల్లో చేనేత అందం, పోటీల్లో రాష్ట్ర చేనేత వస్త్రాలను ధరించనున్న సుందరీమణులు, పోచంపల్లికి పోటీదారులు, ఐరోపా దేశాల ప్రతినిధులు, యాదగిరిగుట్టకు కూడా. ఇది హైదరాబాద్ సంబంధించి. హైదరాబాద్ పాత పేరే భాగ్యనగరం. భాగమతి పేరు మీద నిర్మించిన ప్రేమకు చిహ్నంగా భాగమతి పేరు మీద భాగ్యనగరంగా ఉన్నటువంటి హైదరాబాద్ నిజంగా ఎప్పటికీ ప్రేమనగరమే. అటువంటి హైదరాబాద్ అనేది ప్రేమనగరం అనే స్టేట్మెంట్ ఇవ్వడం కూడా కరెక్టే. ఈ అందాల పోటీలతోటి లాభాలు నష్టాలు విషయాలు పక్కకు పెడితే తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను అంతర్జాతీయ స్థాయిలో తీసుకుపోయి సక్సెస్ఫుల్గా ఈవెంట్ను నిర్వహించాలని కోరుకుందాం. మన bandi sanjay గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. డూప్లికేట్ గాంధీ కుటుంబం కుట్ర, నేషనల్ హెరాల్డ్ ఆస్తులు కాజేసే యత్నం, రాజ్యాంగానికి వారేమైనా అతిథుల, యూపీఏ హయాంలోనే విచారణ మొదలు, సోనియా రాహుల్ బెయిల్ తెచ్చుకుంది అప్పుడే, ఇందులో మోడీకి బీజేపీకి ఏం సంబంధం, మజ్లీస్ సభకు రేవంత్ సర్కార్ ఆర్థిక సాయం, బెంగాల్ తరహా ముప్పు తలెత్తే ప్రమాదం బండి, గవర్నర్తో కేంద్ర మంత్రి మర్యాదపూర్వక భేటీ. కేంద్ర మంత్రివర్యులు bandi sanjay గారు ఈ రకమైన స్టేట్మెంట్ చేసిరు. మనం సంచలనం మీద చెప్పవచ్చు. నేషనల్ హెరాల్డ్ అనే పత్రికకు సంబంధించి నిధులు తారుమారు అయ్యాయి. అంటే National Herald, Congress party, Young India Trust ఈ మూడుకి సంబంధించి కూడా ఒక త్రిముఖ విషయం జరిగింది. ఏంది అని అంటే వాళ్ళే లోన్ తీసుకున్నట్టు, ఆ లోన్ వాళ్ళ కంపెనీకే ఇచ్చినట్టు, అది ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిందే నేషనల్ హెరాల్డ్ పత్రిక. నేషనల్ హెరాల్డ్ నుంచి యంగ్ ఇండియా ట్రస్ట్కు డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి. ఈ రకంగా ఒక కుంభకోణం జరిగింది అని చెప్పేసి నేషనల్ హెరాల్డ్ కేసు అనే దీన్ని పూర్వాపరంగా మనం పరిశీలిస్తే చాలా రోజులుగా నేషనల్ హెరాల్డ్ కేసు అని మనం రోజు దినపత్రికల్లో చూస్తున్నాం. ఈ మధ్య జరిగిన అప్డేట్ ఏంది అని అంటే వారు ఛార్జీ షీట్లో సోనియా గాంధీ పేరు, rahul gandhi పేరు చేర్చడం వల్ల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. చాలా కార్యక్రమాలు కూడా చేసిరు మన రాష్ట్రంలో కూడా. ఆ నేషనల్ హెరాల్డ్కి సంబంధించి bandi sanjay గారు ఇచ్చిన అప్డేట్ ఏంది అని అంటే National Herald case BJP Modi పెట్టింది కాదు, యూపీఏ హయాంలో నమోదైన కేసుకు సంబంధించి అప్పుడే జరుగుతున్న విచారణకు సంబంధించి మాత్రమే ఇప్పుడు అప్డేట్ ఉంది. కానీ అదేదో బీజేపీ కక్షపూరితంగా పెట్టింది అని అంటే మేము పెట్టలే కదా కేసు. మీ ప్రభుత్వం హయాంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే నేషనల్ హెరాల్డ్ కుంభకోణం బయటకు వచ్చింది, అప్పుడే కేసు పెట్టారు. కాబట్టి దీన్ని మా మీదకి రుద్దే ప్రయత్నం చేయొద్దు అని చెప్పేసి bandi sanjay గారు చెప్తున్నారు. ఇంకో విషయం ఏంది అని అంటే వారు గవర్నర్ గారిని కలిసిరు. మజ్లీస్ సభ ఒకటి పెడుతుంది, వక్ఫ్ బోర్డు వ్యతిరేక ఉద్యమాలు తీసుకురావడానికి మజ్లీస్ ఒక సభ పెడుతుంది. ఆ సభ జరిగితే శాంతి దెబ్బతినే అవకాశం ఉంది, ఇక్కడ మత కల్లోలాలు చెలరేగే అవకాశం ఉందని చెప్పేసి bandi sanjay గారు చెప్తున్నారు. బెంగాల్ తరహా హింస ఇక్కడ జరిగే అవకాశం ఉంది అని చెప్తున్నారు. బెంగాల్లో ముర్షిదాబాద్ అనే ప్రాంతంలో పశ్చిమ బెంగాల్లో హింస జరిగింది, హిందువులపైన దాడులు జరిగినాయి, హిందువులు అక్కడి నుంచి వలస వెళ్ళి వేరే ప్రాంతాలకు తమ ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకొని వెళ్లాల్సిన పరిస్థితి అక్కడ జరిగిందని చెప్పేసి జాతీయ మీడియా కథనాలన్నీ మనం చూస్తున్నాం. తెలంగాణలో కూడా అటువంటి పరిస్థితి రావద్దంటే ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణను మజ్లీస్ పార్టీ ఇక్కడ కలుషితం చేయాలని చూస్తుంది కాబట్టి దీన్ని గమనించాలని చెప్పేసి bandi sanjay గారు కోరడం జరిగింది.
ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించి. నెక్స్ట్ వెలుగు పేపర్కి సంబంధించి ఒక ప్రధానమైన వార్త మనం చూస్తున్నాం. భగవద్గీతకు యునెస్కో గుర్తింపు, భరతముని రాసిన నాట్య శాస్త్రానికి చోటు, దేశ తాత్విక కళాత్మక వారసత్వ సంపదకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు, ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం అన్న నరేంద్ర మోడీ. మనం భగవద్గీత అంటే యావత్ హిందువులకి ఒక ముఖ్యమైన గ్రంథం భగవద్గీత. ప్రతి మనిషికి సంబంధించిన ప్రతి విషయం అందులో ఉంటుంది అంతర్లీనంగా అనేది చెప్తుంటారు. ఒక ఆర్కిటెక్ట్కి సంబంధించిన విషయాలు కావాలంటే భగవద్గీత చదివితే ఆర్కిటెక్ట్ సంబంధించి, ఒక రాజకీయ నాయకుడికి రాజకీయానికి సంబంధించిన విషయాలు కావాలని అంటే భగవద్గీత చదివితే దాంట్లో రాజకీయాలు ఎలా ఉన్నాయని చెప్పేసి అది కూడా చూడొచ్చు. పాండవులు కౌరవులకు సంబంధించి ఏ రకంగా యుద్ధాలు జరిగినాయి, ఏం జరిగింది అని చెప్పేసి. ఒక తత్వవేత్త గమనిస్తే అసలు శ్రీకృష్ణుడు అర్జునునికి ఎలా బోధించిండు అనేది ఒక తత్వానికి సంబంధించి ఒక తత్వవేత్తకు సంబంధించిన అంశాలు భగవద్గీతలో ఉంటాయి. ఒక డ్యాన్స్ మాస్టర్తో మొదలు పెడితే కరాటే మాస్టరు, యుద్ధ విద్యలు ఏదైనా సరే ప్రతి రంగానికి సంబంధించిన సమాధానం దొరకాలంటే భగవద్గీత ఒకసారి చదవాలని చెప్పేసి పెద్దలు చెప్తారు. మనకి ఏ రంగమైనా కానీ ఆ రంగానికి సంబంధించిన విషయం కావాలని అంటే భగవద్గీత చదివితే మనకు ఆ స్ఫూర్తి దొరుకుతుంది, మన ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయని ఆరాధ్యంగా ఉండే గొప్ప గ్రంథం భగవద్గీత. ఇటువంటి భగవద్గీత గ్రంథానికి అంతర్జాతీయ స్థాయిలో యునెస్కో గుర్తింపు రావడం భారతీయులందరూ గర్వించదగ్గ విషయం అని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా భరతముని రాసిన నాట్యశాస్త్రం, భరతనాట్యం అంటాం మనం. భరతనాట్యం అనే శాస్త్రీయ నాట్యం, క్లాసికల్ డ్యాన్స్ సంబంధించి భరతముని రాసినటువంటి గ్రంథానికి దానికి కూడా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు రావడం భారతీయులందరికీ హర్షించదగ్గ విషయం. ఇంకొక వార్త మనం చూస్తున్నాం. వీళ్ళు పెద్దగా బ్యానర్ ఐటమ్ ఇవ్వడం జరిగింది ఈ వెలుగు పేపర్లో. ఆహార కల్తీపై శిక్షలేవి, నోటీస్తోనే సరి, కనీసం లైసెన్స్ కూడా రద్దు చేస్తలేరు. చట్ట ప్రకారం లక్షల్లో పెనాల్టీ, జైలు శిక్ష కూడా విధించేందుకు అవకాశం. గత రెండేళ్లలో 3000 మందికి పైగా నోటీసులు, కానీ ఒక్కరిని జైలుకు పంపని వైనం. హోటళ్లు, రెస్టారెంట్లు, ఆహార తయారీ కేంద్రాల్లో అధ్వానమైన పరిస్థితి, నామమాత్రం పెనాల్టీ వేసి వదిలేస్తున్న ఆఫీసర్లు. రాష్ట్రం మొత్తానికి ఒకటే టెస్టింగ్ ల్యాబ్. ఇదే అదనంగా రెచ్చిపోతున్న కల్తీ మాఫియా, చాయ్ నుంచి బిర్యానీ వరకు కల్తీ. మనం చూస్తున్నాం, పొద్దున్న లేస్తే మనం టీ తోటి స్టార్ట్ అవుతుంది మన తెలంగాణ ప్రజలకు ఒక డే, ఒక మార్నింగ్. మనం తాగే టీ అంటే టీ పొడి కావచ్చు, లేకపోతే చక్కెరనో పాలో, అక్కడ నుంచి కల్తీ మొదలు పెడితే తాగే నీటిలో కల్తీ, పీల్చే గాలిలో కల్తీ, మనం తినే ప్రతి ఆహారంలో కల్తీ, మనం పండించే పంటల్లో కల్తీ, వండుకునే కూరల్లో కల్తీ, ఇట్లా ప్రతిదీ కూడా కల్తీమయమైన పరిస్థితి భారతదేశంలో దాపురించింది. ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి ఆహార కల్తీ భారతదేశంలో ఉంది అంటే, ఎందుకంటే మన జనాభా విపరీతంగా ఉంది. 150 కోట్ల జనాభాకు మనుషుల ప్రాణాలకి ఇక్కడ విలువ లేదు, ప్రభుత్వాలకి ఇక్కడ విలువ లేదు. కానీ విదేశాల్లో మనం చూస్తే అంతర్జాతీయ స్థాయిలో ప్రతి చిన్న విషయాన్ని కూడా గమనిస్తుంటారు. వారి ప్రజల ప్రాణాలకు విలువిచ్చే పరిస్థితి ఉంది. అమెరికా కానీ చైనా కానీ వేరే దేశాల్లో చాలా దేశాల్లో నిషేధించినటువంటి ఆహార పదార్థాలు మన దేశంలో ప్రజలు తింటున్నాం. వేరే దేశాల్లో పశువులకు కూడా జంతువులకు కూడా నిషేధించినటువంటి కొన్ని కెమికల్స్ని మన భారతదేశంలో మన మనుషులకు ఆహారంగా వాడే పరిస్థితి, దుస్థితి ఈ దేశంలో ఉంది. నిజంగా మనం చూస్తే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అజనోమోటో అనేది ఒకటి చూస్తాం. అజనోమోటో అంటే ఒక కెమికల్, చాలా డేంజరు, చాలా పిల్లలతో పాటు పెద్దలకి, అసలు మగవాళ్ళకైతే వంధ్యత్వం ఇచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రకమైన అజనోమోటో అనే కెమికల్ ప్రపంచంలో నిషేధిస్తే ఇప్పటికీ కూడా మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లలో అజనోమోటో కెమికల్ వేస్తున్నారు. ఇది ఒకటే కాదు, ఒక ఫుడ్ కలర్కి సంబంధించి మిగతా అన్ని విషయాల్లో ఒక బిర్యానీ సెంటర్లో వాడే ఆయిల్ నుంచి ప్రతి దాంట్లో కల్తీ, అంటే స్టేట్మెంట్ అదే ఇచ్చారు, చాయ్ నుంచి బిర్యానీ దాకా ప్రతి దాంట్లో కల్తీ ఉంది. ఈ కల్తీని అరికట్టాలంటే ఆహార కల్తీ నిరోధక శాఖ ఉంటుంది. ఆ శాఖకు పవర్ఫుల్గా శిక్షలు వేసే అవకాశం ఉంటుంది, పెనాల్టీలు వేయచ్చు, జైలుకి కూడా పంపచ్చు. కానీ ఆ శాఖ ముద్రనిద్ర పడుతుంది. అసలు వాళ్ళు డబ్బులు తీసుకొని హోటళ్లను, రెస్టారెంట్లను, మిగతా అన్నింటినీ కూడా వదిలేస్తున్నారు. కఠినంగా శిక్షించే అవకాశం ఉన్న పెనాల్టీలు కూడా వేయకుండా ఉన్నారు. ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. రాష్ట్రం మొత్తానికి సంబంధించి ఒకటే టెస్టింగ్ ల్యాబ్ ఉంటే వేరే జిల్లాల నుంచి ఏదైనా ఆహారాన్ని టెస్టింగ్ పంపాలంటే మధ్యలోనే తారుమారైపోయి ఆ విషయమే మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రాథమిక అవసరంగా తీసుకోవాలి, ఆహార కల్తీని అరికట్టాలి, మెరుగైన ఆరోగ్యవంతమైన తెలంగాణ సమాజాన్ని నిర్మించాలని ఈ సందర్భంగా కోరుకుందాం. ఇంకొక వార్త మనం చూస్తే జీపీఓ పోస్టులకి డైరెక్ట్ రిక్రూట్మెంట్, నేరుగా భర్తీ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఓ, వీఆర్ఏలను అర్హులుగా తీసుకోవాలని ఇటీవల నిర్ణయం. 10,954 జీపీఓ పోస్టులకు గాను అర్హులైన వాళ్ళు 7,000 లోపే. వారిని కదిలిస్తే ఆయా శాఖల్లో మళ్ళీ ఖాళీలు, సర్వీస్ పైన ఇబ్బందులు. ఇది మనం చూస్తే జీపీఓ అంటే మన గ్రామ పరిపాలనాధికారి, గ్రామ పాలనాధికారి. గతంలో విఆర్ఓ ఉండే పరిస్థితి ఉండే, ఇప్పుడు జీపీఓ అని చెప్పేసి ఒక కొత్త పోస్టులు క్రియేట్ చేయాలని రేవంత్ సర్కార్ భావిస్తుంది. విఆర్ఓలను రద్దు చేసినటువంటి కేసీఆర్ సర్కారు నిర్ణయానికి వ్యతిరేకంగా మళ్ళీ గ్రామ పాలనాధికారిని తీసుకురావాలనుకుంటున్నారు. గతంలో విఆర్ఓలను తొలగిస్తే వారు వివిధ శాఖల్లో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో వాళ్ళు సెట్ అయిన పరిస్థితిలో వారిని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి గ్రామ పాలనా అధికారిగా ఇవ్వాలంటే చాలామంది దానికి ఆసక్తి చూపడం లేదు. అంతేకాక ఆయా శాఖల్లో వాళ్ళు సెట్ అయిపోయిన వాళ్ళని మళ్ళీ తీస్తే అక్కడ కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. చాలామందికి సర్వీస్ మ్యాటర్స్లో ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వారిని కదిలించకుండా గ్రామ పాలనా అధికారికి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇది నిజంగా ఆశాజనకమైన విషయం. నిరుద్యోగులకు కూడా ఇంకో 10,000 మందికి ఇక్కడ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజంగా కూడా ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలని మనం కోరుకుందాం.
ఇది ఈరోజు అన్ని న్యూస్ పేపర్స్ని మనం చూసినాం. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, వెలుగు, ఇలా తెలంగాణకు సంబంధించి ప్రముఖ న్యూస్ పేపర్కు సంబంధించి అనాలసిస్ని ఈరోజు మీ ముందుంచే ప్రయత్నం చేసినాం. ఆ వార్తలు ఏమున్నాయి, ఆ వార్తల్లో వాస్తవాలు ఏంది, వాటిలో భిన్న కోణాలు, పార్శ్వాలు, సమాజంలో మంచికి సంబంధించిన విషయం, ప్రభుత్వాలకు చేరాల్సిన విషయం, ప్రజలకు తెలియాల్సిన విషయం ఏదుందో అవన్నీ మీ ముందు అనాలిసిస్ చేసి మీ ముందుంచే ప్రయత్నం చేస్తాం. మళ్ళీ తిరిగి రేపటి మార్నింగ్ విత్ వీకే కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Signing off.
Z4 News.